Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. కీర్తనల గ్రంథము నూట ముప్పైవ అధ్యాయం ఐదో వచనము. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. యెహోవా కోసం నేను ఎదురు చూస్తున్నాను, నా ప్రాణం ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంది, ఆయన మాట మీదే నా ఆశాభావం. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనము. మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము, మా ప్రాణము నీ నామమును నీ స్మరణ ఆశించుచున్నది. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. దయచూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. Psalm one thirty-five. I wait eagerly for the Lord's help, and in His word I trust. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.